ఒకవేళ అంటే నేను ఫస్ట్ ప్రశ్న ఏంటి అడిగానంటే, మీరు ఏమన్నారంటే, బాబు ఎగ్జామ్ అయ్యాక రాష్ట్ర విధానం సరి చేస్తాము, బాగా రాసి పంపిస్తామన్నారు. నేనేమన్నానంటే, సరే అంటే ఎగ్జాంపుల్ చెప్పాను
మీకు ఈ ఒక్క రోజులోనే మున్సిపాలిటీ
సార్. అదే కాదు, నేను ఎగ్జాంపుల్ చెప్పాను సార్, నేను అది ఎగ్జాంపుల్ చెప్పాను సార్.
రైట్ రైట్.
సార్ సార్
అరే బాబు, నీ ప్రశ్నలన్నీ నాకు అర్థమయ్యాయి. ఆప్షన్స్ ముందు ఇవ్వండి, ఆప్షన్స్ ముందు ఇవ్వండి అని
కానీ అది ఆప్షన్స్ ముందు ఇచ్చిన తర్వాత అయితే రాష్ట్ర విధానం సరి చేయండి
నేను దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను.
సార్. ఇంకా 2 రోజులు టైం ఉంది సార్.
నేను ఇంకా నాకు
ఇప్పటికే మానసిక సార్.
దానికి రెండు, అదే నీ ఆప్షన్కి 2 రోజులకి సంబంధం ఏంటి?
సార్ ఇప్పుడు ఇస్తే కదా సార్ మేము ఆప్షన్ పెట్టుకుంటాము, రాష్ట్ర విధానం మీరు సరి చేయాలి, అప్పుడు కదా సార్ ఎగ్జామ్ రాస్తాము. ఇప్పుడు ఉంది 2 రోజులు సార్ ఎగ్జామ్ పెట్టిస్తాం సార్.
నన్ను ఏం చేయమంటారు?
ఒకవేళ ఎగ్జామ్ పెట్టిస్తే అండి
నన్ను ఏం చేయమంటున్నారు మీరు? గురువు గారు కాదమ్మా, మన గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళమన్నారు, నేను తీసుకెళ్తాను అంటున్నాను. నేను ఇంకా నన్ను ఇబ్బంది పెడుతున్నాను.
సార్ ఇబ్బంది పెట్టట్లేదు సార్, మా వేదన చెప్పుకుంటాం సార్.
నాకు అర్థమైందిరా, మీ ఆవేదన అర్థమైంది కానీ నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను అంటున్నాను. నేను నీకు నాకు సంబంధం లేదు, నేను తీసుకెళ్ళాలంటే
లేదు సార్
అరే బాబు, మీరు మాకు ఇబ్బంది, మీరు సమస్య చెప్పారు, నాకు అర్థమైంది, నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. గవర్నమెంట్ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. Okay right. నేను వాళ్ళకి స్పందిస్తాను. ఇద్దరు ఢిల్లీలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు స్పందిస్తారో నాకు తెలియదు, కానీ నేను టచ్లో ఉంటాను. డైరెక్ట్గా నేను సీఎంతో టచ్లో ఉండలేను. సివిల్ సర్వీస్ చేస్తే నేను టచ్లో ఉంటాను. వాళ్ళు
పర్లేదా? మొత్తం అందరు కవర్ చేయండి.
కూర్చోండి బ్రో, కూర్చోండి. తమ్ముడు అదిరా. అమ్మ, మీరు ఒక 20 మంది వస్తేనే కొంచెం ఉధృతం అవుద్దమ్మా.
రోస్టర్ క్లియర్ చేశాకే.
పెట్టాలి.
రోస్టర్ క్లియర్ చేసినాకే.
ఎగ్జామ్ పెట్టాలి.
రోస్టర్ క్లియర్ అయినాకే.
ఎగ్జామ్ పెట్టాలి.
రోస్టర్ సరి చేసి.
ఎగ్జామ్ పెట్టాలి.
రోస్టర్ సరి చేసి.
ఎగ్జామ్ పెట్టాలి.
రోస్టర్ క్లియర్ చేసినాకే.
ఎగ్జామ్ పెట్టాలి.
We want We want We want We want
justice. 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 Justice.